హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మే నెల ఒకటో తేదీన పంపిణీ చేసే పెన్షన్లకు సంబంధించి మరొక నాలుగు రోజుల సమయం అనేది ఉంది కాబట్టి మే నెల ఒకటో తేదీన పంపిణీ చేయవలసిన పెన్షన్లకు సంబంధించిన తాజా మార్గదర్శకాలను ఈ రోజు సాయంత్రం విడుదల చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. అలాగే వివిధ రకాల పార్టీలకు సంబంధించిన మేనిఫెస్టోలో పెన్షన్లకు సంబంధించిన ఎంత అమౌంట్ అనేది విడుదల చేస్తారు, అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన మేనిఫెస్టోలో పెన్షన్లకు సంబంధించి నాలుగు వేల రూపాయల పెంపుకు సంబంధించి కూడా ఒక తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించిన పూర్తి సమాచారం ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. మనకు ప్రతి నెల ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ వరకు పంపిణీ చేసే పెన్షన్ల విషయంలో తప్పనిసరిగా ఈ యొక్క రూల్స్ అనేది అమలయ్యే విధంగా ఎన్నికల కమిషనర్ దీనికి సంబంధించిన అప్డేట్ విడుదల చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ప్రతి నెల మాదిరిగానే ఇంటి వద్దకే పెన్షన్ పంపిణీ చేసే విధంగా చర్యలు చేపట్టబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్న నేపథ్యంలో అలాగే ఎన్నికలకు సంబంధించిన ప్రచార కార్యక్రమాలు భారీగా జరుగుతాయి కాబట్టి ఎవరైతే గ్రామ అలాగే వార్డు సచివాలయంలో పనిచేసే సిబ్బంది ఉన్నారో వారి దగ్గ వారి ద్వారా మే ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ వరకు లేదా ఏడో తేదీ వరకు ఇంటి వద్దకే పెన్షన్ పంపిణీ చేసే విధంగా ఏర్పాట్లు చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి ఈ రోజు సాయంత్రం ఒక కీలక అప్డేట్ విడుదల చేయబోతున్నట్లు. ఇకపోతే పెన్షన్ల పంపిణీకి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన మేనిఫెస్టోను రేపటి రోజున విడుదల చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. రేపటి రోజున ఈ యొక్క మేనిఫెస్టోలో సంబంధించి నాలుగు వేల రూపాయలకు పెన్షన్ పంపిణీ చేసే విధంగా చర్యలు చేపట్టే అవకాశం ఉన్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ నాలుగు వేల రూపాయల పెన్షన్కి సంబంధించిన తాజా అప్డేట్ విడుదల చేయగా ఎలక్షన్ అనేది మరొక పదిహేను రోజులనే సమయం అనేది ఉంది కాబట్టి ఈ యొక్క పెన్షన్ల పెంపు నాలుగు వేల రూపాయలను మే ఒకటో తేదీన పంపిణీ చేసే విధంగా ఈ యొక్క మేనిఫెస్టోను రూపొందించినట్లు సమాచారం రావడం జరిగింది. మే ఒకటో తేదీ నుంచి నాలుగు వేల రూపాయల పెన్షన్ లబ్ధిదారులకు అందజేసే విధంగా ఈ యొక్క అప్డేట్ రాబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇప్పటికే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మంగళవారం రోజున రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి మూడు వేల కోట్ల రూపాయల రుణాలైతే తీసుకోవడం జరిగింది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిర్వహించిన వేలంలో ప్రభుత్వం సెక్యూరిటీలను అమ్మివేసి ఈ యొక్క అప్పును తీసుకున్నట్లు తాజా సమాచారం అయితే రావడం జరిగింది. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ ఏడు వేల రూపాయల పెన్షన్ అయితే ప్రకటించడం జరిగింది. అంటే ఏడు వేల రూపాయల పెన్షన్ అయితే ప్రకటించడం జరిగింది. అంటే ఏప్రిల్ నెల నుంచి నాలుగు వేల రూపాయల పెన్షన్ అందజేస్తామని తెలుగుదేశం పార్టీ కూటమి దీనికి సంబంధించిన అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలకి సంబంధించిన వెయ్యి రూపాయల చొప్పున మూడు వేలను కూడా జూలై ఒకటో తేదీన టోటల్గా ప్రతి నెల అందజేసే నాలుగు వేల రూపాయల పెన్షన్తో పాటు పెంచిన మూడు వేల రూపాయలు టోటల్గా ఏడు వేల రూపాయల పెన్షన్ అనేది జూలై ఒకటో తేదీన పంపిణీ చేస్తామని తెలుగుదేశం పార్టీ ఇప్పటికే ప్రకటించడం జరిగింది. అలాగే బీసీలకు యాభై సంవత్సరాలకి నాలుగు నాలుగు వేల రూపాయల పెన్షన్ అందజేస్తామని, దివ్యాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ అందజేస్తామని ఇప్పటికే తెలుగుదేశం పార్టీ యొక్క అప్డేట్ అయితే విడుదల చేయగా పెన్షన్ అనేది నాలుగు వేల రూపాయలకు పెంచినట్లయితే ఈ యొక్క ఓట్ బ్యాంకింగ్ మనకే వస్తుందనే ఉద్దేశంతో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన మేనిఫెస్టోలో రేపటి రోజున ప్రకటించబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ప్రతి నెల ఒకటో తేదీ నుంచి అందజేసే పెన్షన్లను ఏడు రోజుల పాటు పంపిణీ చేసే విధంగా చర్యలు చేపట్టబోతున్నట్లు ఈ రోజున దీనికి సంబంధించిన కీలక అప్డేట్ విడుదల చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. రేపటి రోజున మాత్రం మేనిఫెస్టోలో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నాలుగు వేల రూపాయల పెన్షన్ అప్డేట్ రాబోతున్నట్లు సమాచారం అయితే ఉంది.